హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి, మనం బంగాళాదుంపలు తెచ్చుకుంటాం కదండి, అదే అండి ఆలు పొటాటో అంటుంటారు కదా. ఈ బంగాళాదుంపలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం ఇవి చెడిపోకుండా తర్వాత రోజు కర్రీ తినాలన్నా బోర్ కొడుతుంది కదా, అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇలా నీట్గా ఫస్ట్ వాటర్లో శుభ్రంగా కడగండి. ఇలా బాగా వాటర్లో కడిగిన తర్వాత ఇప్పుడైతే దా వాటర్లో నుంచి తీసేసి ఇలా ఆరబెట్టేసేయాలి. పొడి క్లాత్తో కొద్దిగా ఆరిన తర్వాత పొడి క్లాత్ తీసుకొని బాగా అస్సలు తడి లేకుండా తూడ్చి పెట్టేసుకోవాలి. నేనైతే ఇప్పుడు చిప్స్ చేస్తున్నానండి. ఈ చిప్స్ చేసి పెట్టుకోవడం వల్ల పిల్లలకు లంచ్ బాక్స్లే కానీ, సాయంత్రం తినడానికి కానీ, మనం తినడానికి కానీ, పప్పులేకి, రసం లేకి, సాంబార్ లేకి, ఈవినింగ్ స్నాక్స్గా అన్నిటికీ బాగుంటాయండి. ఎక్కువగా ఆలు తెచ్చుకున్నప్పుడు వేస్ట్ కాకుండా ఇలా చిప్స్ చేసి పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా ఉంటాయండి. ఇలా పైన తొక్క అయితే తీసేసుకోవాలి. తొక్క తీసుకున్న తర్వాత చిప్స్ చేసే కట్టర్ ఉంటుంది కదండి, ఆ కట్టర్ తోటి ఇలా చిప్స్ను ఇలా రుద్దుకోవాలన్నమాట. ఇలా ఫాస్ట్గా రుద్దేసినామంటే చాలా పల్చగా వస్తాయి. మనం ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తాయి. స్లోగా కంటే ఫాస్ట్గా రుద్దుతూనే బాగా పల్చగా వస్తాయి. ఇలా బాగా అన్ని ఆలును రుద్దేసుకోవాలన్నమాట. నేను ఫస్ట్ ఒక రెండు మూడు రుద్దుకుంటూ మళ్ళీ తర్వాత వేయించుకుంటూ రుద్దినాను. చూడండి, ఇలా రుద్దేసుకున్న తర్వాత ఒక్క ఆలుకి చాలా చిప్స్ మాదిరి వస్తాయండి. చూడండి, ఇలా బాగా ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇలా చిప్స్ను కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవైతే వేసేసుకోవాలి. ఇలా వేసే వేసేసుకొని పూర్తిగా సిమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పూర్తిగా హై ఫ్లేమ్లో పెడితే త్వరగా నల్లగా అయిపోతాయి కానీ త్వరగా క్రిస్పీగా కావు. పూర్తి సిమ్లో పెట్టేస్తే ఎక్కువగా ఆయిల్ పీల్చేస్తుంది. అందుకోసం అనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా వేయించుకున్న తర్వాత తీసి పెట్టేసుకోవాలి. మొత్తం మనం కట్ చేసి పెట్టుకున్న చిప్స్ అన్నీ వేయించుకోవాలి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత చూడండి, ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత చివరగా మనకు ఎంత కారం కావలిస్తే అంత కారం వేసేసుకోవాలి. ఇలా కారం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలో వేసుకొని ఇలా కలిపేసుకున్నామంటే బాగా కలిసిపోతాయండి. ఉప్పు కారం రెండు వేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. చాలా క్రిస్పీగా ఇలా తుంచితే బాగా చూడండి పిండి పిండి అయిపోతున్నాయి, చాలా క్రిస్పీగా వచ్చాయండి. ఈ విధంగా ఆలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకోండి. పిల్లలకు లంచ్ బాక్స్ కానీ ఈవినింగ్ తినడానికి కూడా చాలా బాగా ఉంటాయి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ సెకండ్ టిప్ అండి. చూడండి, మనమైతే బజ్జీలు చేస్తూ ఉంటాం కదా, బజ్జీలు చేసేటప్పుడు డైరెక్ట్గా ఇలానే బజ్జీలు వేయకూడదండి. ఫస్ట్ పచ్చిమిర్చిని తీసుకొని ఇలా ముందర కట్ చేసేసి తర్వాత లోపల ఉండే విత్తనాలన్నింటినీ తీసేసేయాలన్నమాట. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ఈ మిరపకాయ అస్సలు తినలేరండి, ఎందుకంటే లోపల విత్తనాలు ఉండి కారం ఉంటాయి. అందుకోసం అనేసి లోపల విత్తనాలు అన్నింటినీ తీసుకోవాలి.
పెద్ద పిల్లలు ఉంటే డైరెక్ట్గా ఇలా మధ్యలో ఇలా కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. కానీ ఎప్పుడైనా మనం బజ్జీలను వేసేటప్పుడు మిరపకాయలకు చివర్లో ఉండే కొసనైతే కట్ కట్ చేసేసేయాలన్నమాట. తొడిమెన అలానే పెట్టేసి చివర ఉన్నదాన్ని కట్ చేసి ఇలా ఈ విత్తనాలు కావాలంటే తీసేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకొక టిప్ అండి, మనము బజ్జీలు వేసేటప్పుడు ఎప్పుడైనా పిండిలో కలిపి పెట్టుకున్న శనగపిండిలో వన్ టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్ కానీ అంటే క్వాంటిటీని బట్టి ఆయిల్ హీట్ ఎక్కిన ఆయిల్ వేసి కలుపుకున్నామంటే బజ్జీలు అనేది రంధ్రాలు రంధ్రాలుగా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయన్నమాట. మీరు కూడా ఈసారి తప్పకుండా అలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇలా ఇంకా మిరపకాయల్ని కట్ చేసుకున్నాం కదా, ఇంకా డైరెక్ట్గా వేసేసుకోవడమే అనమాట. చూడండి, ఇలా రుద్ది ఇలా బజ్జీ పిండిలో ఇలా ముంచేసి ఇలా ఒకసారి దానికి ఇలా రుద్దేసినామంటే మధ్యలో ఒక సైడ్ అంతా పచ్చిమిర్చి కనిపిస్తూ చాలా బాగా వస్తాయండి మిర్చి బజ్జీలు. మీరు ఈసారి మిర్చి బజ్జీలు చేసేటప్పుడు ఈ టిప్ను కనుక ఫాలో అయ్యి చేయండి, చాలా బాగా వస్తాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. లోపల పచ్చిగా అనేది అస్సలు ఉండదు. కొన్ని చోట్ల పచ్చి పచ్చిగా ఉంటుంది పిండి, అలా కాకుండా చాలా బాగా అయితే వస్తాయన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనం రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, బజ్జీల బండి దగ్గరికి వెళ్ళి బజ్జీలు కొనాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళనవసరం లేకుండా ఇంట్లోనే మనం బయట తెచ్చుకునే బజ్జీల కంటే చాలా టేస్టీగా చాలా హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. బయట అయితే ఆయిల్ ఎలా ఉంటుందో, మన పిండి ఎలా ఉంటుందో కదా, మనం ఇంట్లోనే ఇలా మనకు కావలసినట్లుగా మనకు హోటల్లో కంటే టేస్టీగా వచ్చేటట్టు ఇలా వేసేసుకోవచ్చు అనమాట బజ్జీలు అయితే. చూడండి మొత్తం ఇలా వేసేస్తున్నాను. ఫస్ట్ ఒకసారి వేసేసి అవి తీసేసిన అనమాట. మనకు ఒకవేళ కట్ బజ్జీలు కావాలంటే ఈ వేగిన బజ్జీలనే మధ్యలోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మళ్ళీ వేసి వేయించుకున్నామంటే డీప్ ఫ్రై అవుతుంది, క్రిస్పీగా వస్తాయి. మనకు అలా పిల్లలు ఇష్టపడితే అలా కూడా చేసి ఇవ్వచ్చు అనమాట. తర్వాత మనం ఇలా బజ్జీలన్నీ కాల్చుకుంటాం కదా, ఇంకా పిండి కొద్దిగా మిగిలి ఉంటుంది, అది బజ్జీలు మిరపకాయకు అంటే మునుగు మునగనంత ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కొద్దిగా కారము, మళ్ళీ కొద్దిగా ఉప్పు, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ కట్ చేసి వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని ఆ పిండిలో ఇప్పుడైతే ఇవి చిన్న చిన్న బజ్జీలు ఉంటాయి కదండి, అలా కూడా వేసేసుకోవచ్చు. ఇలా అయితే చిన్నపిల్లలైతే ఇంకా ఇష్టపడతారు ఇలాంటి బజ్జీలను అయితే. చూడండి అవి కూడా ఇలా మొత్తం పిండిలో అంత మనం అంటే పిండి వేస్ట్ కాకుండా ఆ పిండిలో ఇలా అన్నీ కలిపేసుకొని బజ్జీలు వేసేసుకోవచ్చు అనమాట. అంటే చిన్న బజ్జీలు వేసుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగుంటాయండి. మామూలుగా ఈవినింగ్ టైంలో కానీ నేనైతే ఆఫ్టర్నూన్ కూడా ఒక్కొక్కసారి వేస్తూ ఉంటాను అనమాట. పప్పులేకి పప్పుచారులేకి సాంబార్ చేసినప్పుడు నంచుకోవడానికి అనేది ఇలా వేస్తూ ఉంటాను, చాలా బాగుంటాయి. ఉగ్గాని చేసినప్పుడైతే ఎస్పెషల్లీ ఉగ్గాని చేసినప్పుడు ఖచ్చితంగా బజ్జీలు అనేది చేస్తానండి. చూడండి మనం హోటల్లో వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా, బజ్జీల బండి దగ్గర తెచ్చుకునే అవసరం లేకుండా ఎంత బాగా వచ్చాయో చూస్తున్నారు కదా. ఈ బజ్జీలకు సంబంధించిన టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి కరివేపాకు మన ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఇదైతే ఊరు నుంచి మా అమ్మ తెచ్చిందనమాట. మా చెట్టుది వచ్చేటప్పుడు తెచ్చింది.
ఇంత కరివేపాకు నేను ఫ్రిడ్జ్లో పెట్టినా ఎలాగో కొన్ని రోజులకు పాడైపోతుంది. అలా కాకుండా ఎక్కువ రోజుల నిల్వ ఉండేలా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ముందుగా కరివేపాకునైతే ఇలా ఒలిసి పెట్టేసుకోవాలన్నమాట. మొత్తం ఇలా బాగా అంతా ఒలిసి పెట్టుకున్న తర్వాత ఇలా నీట్గా అయితే వాటర్లో ఉప్పు వేసి చూడండి ఇలా ముంచేసి ఒక ఐదు నిమిషాలు పెట్టేసి తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా కరివేపాకునంతా మునిగేటట్టు నీళ్ళు పోసేసి ఉప్పు వేసేసి బాగా కడిగి ఒక గిన్నెలో వేసేసినామంటే నీళ్ళన్నీ కారిపోతాయి కదా. తర్వాత ఇలా మొత్తం నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత ఒక క్లాత్ పైన ఇలా ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఆరబెట్టుకున్నామంటే ఒక రెండు రోజులు ఆరబెట్టి నీడలోనే ఆరబెట్టాలండి, మళ్ళీ ఎండలో ఆరబెట్టకూడదు. ఇలా బాగా ఆరిన తర్వాత మనం దీన్ని చూడండి ఇలా పొడి పొడిగా అయిపోతుంది అనమాట. కలర్ అనేది ఎక్కువగా నల్లగా కాదు, నీడలో ఆరబెడతాం కాబట్టి ఇలా అయిపోతుంది. దీన్ని ఒక డబ్బాలో వేసి పెట్టేసుకున్నామంటే మనకు పచ్చి కరివేపాకు లేనప్పుడు ఈ కరివేపాకు చాలా బాగా ఉపయోగపడుతుందని ఎన్ని నెలలైనా ఇలానే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.